పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానం: ఆదిలో వాక్కు ఉండెను, ఆ వాక్కు దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్కు దేవుడై ఉండెను. ఆయన ఆది నుండి దేవుని యొద్ద ఉండెను. సమస్తమును ఆయన మూలమున కలిగెను, కలిగి ఉన్నదేదియును ఆయన లేకుండా కలుగలేదు. యోహాను ఒకటవ అధ్యాయం ఒకటవ వచనం. ఈ వాక్యం మనకు ఏం చెబుతున్నదంటే, ఆదిలో వాక్కు ఉండెను అని వాక్యం చెబుతుంది. అంటే సృష్టికి ముందే యేసుక్రీస్తు ఉన్నాడు. ఆ వాక్కు దేవునితో ఉండెను, తండ్రితో ఐక్యముతో ఉన్నాడు. ఆ వాక్కు దేవుడై ఉన్నాడు. యేసు కేవలం ప్రవక్త కాదు, సంపూర్ణ దేవుడు. ఆయన మూలముననే సమస్త సృష్టి ఏర్పడింది. ఆయన లేకుండా ఏది సృష్టింపబడలేదు. అంటే మన జీవితం, శ్వాస, రక్షణ అన్నీ క్రీస్తు ఆధారమే. దేవుడు ఈ వాక్యమును, ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ప్రార్థన. సర్వశక్తిమంతుడవైన మా తండ్రి, ఆదిలో ఉన్న యేసుక్రీస్తును మేము స్తుతిస్తున్నాము. మా జీవితానికి మూలమై సృష్టికి కారణమైన ప్రభువా, నీ వాక్యాన్ని గౌరవించే హృదయాన్ని మాకు దయచేయుము తండ్రి. ప్రభువా, వాక్యానికి లోబడే జీవితం మాకు నేర్పుము. వాక్యంతో నడిచే విశ్వాసాన్ని మాలో స్థాపించుము తండ్రి. ఈరోజు అంతయు మా పనుల్లో, ప్రయాణాల్లో తోడుగానుండండి. ఈరోజు అంతయు మాకు మంచి ఆరోగ్యంను ప్రసాదించుము యేసయ్యా. ఈ రోజున మమ్మల్ని కాచి కాపాడమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.